ప్రియమైన సోదరులారా, ఈ రోజులో మనం చూసే విషయాలు ఏంటంటే, మరి ఎక్కడ చూసినా కూడా బాగా త్రాగేదానికి అలవాటు పడిపోయినారు. యవనస్తులు త్రాగుబోతులు అయిపోతున్నారు, అలాగే పెద్దవారు కూడా త్రాగుబోతులు అయిపోతున్నారు. త్రాగుడు ఎంత పని చేస్తుంది అంటే వాళ్ళ ఆరోగ్యం పాడు చేస్తున్నది, అంతేకాదు వాళ్ళ కుటుంబాలను పాడు చేస్తున్నది, బిడ్డల యొక్క భవిష్యత్తును నాశనం చేస్తున్నది. ఎవరి చేత కావటం లేదు, ప్రభుత్వాల చేత కావటం లేదు, నాయకుల చేత కావటం లేదు, ఎవరి చేత కావటం లేదు. అందువల్ల వారి జీవితాలు పాడైపోవడము, వారి కుటుంబాలు పాడైపోవడము, సమాజం పాడైపోవటము ఎంత బాధ్యత. అయితే అలాంటి వారికి బైబిల్ ఒక మాట ఉన్నది. సామెతల గ్రంథంలో ఇరవై మూడు అధ్యాయంలో ఇరవై ఇరవై ఒకటి వచనంలో త్రాగుబోతులు దరిద్రులగుతురు అని అంటాడు. వారితో మరి స్నేహం స్నేహం చేయొద్దు అంటాడు. కాబట్టి మీరు ప్రభుయేసు క్రీస్తు వారిని నమ్మి బైబిల్ చదువుకుంటే త్రాగుడు నువ్వు తాగవు, తర్వాత నీ కుటుంబం బాగుంటుంది, నీ ఆరోగ్యం బాగుంటుంది. అందుకొరకు బైబిల్ నమ్ము, మతం కొరకు బైబిల్.